Welcome to RS News.
మళ్ళీ వస్తారు సార్. మన ఎలక్షన్ కూడా వాళ్ళే చేసింది, నేనేం చేయలేదు. నేను కూడా మన కూడా సలహా.
వేయటం వాళ్ళే, కూర్చున్నది నేనే.
నాకొద్దు సార్, నాకొద్దు సార్.
మీ ఇంట్లో నేనే గొడవ
వెరిఫికేషన్ జరిగాయి. అవి రేపు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఇంటింటికి వస్తారు.
ఆ ఎడ్యుకేషన్
తీసేసి వాళ్ళకి రాకుండా కొత్త సచివాలయం ఇంకా పెట్టలేదు, వచ్చింది
అది దీనిలో పెట్టారా? సచివాలయంలో పెట్టారా?
పెట్టారు
సార్.
సచివాలయం కాగితాలు వచ్చాయి. పోయి మేము చూసాము. చూస్తే కొంతమందికి తీసేస్తున్నారు, కొంతమందికి ఇస్తున్నారు.
ఏది ఓల్డ్ ఏజ్ పెన్షన్లా డిజేబుల్ పెన్షన్?
డిజేబుల్ ఓల్డ్ ఏజ్ ఇంకా తీలే, అది మళ్ళీ నెక్స్ట్ తీస్తారు.
డిజేబుల్ది దగ్గర దగ్గర 50% తీసేస్తారు.
నెక్స్ట్ 50 పోయింది. నాకు కూడా నేను పుట్టుడు కాదు, 82 సంవత్సరాలు మనిషి కాదు కూడా.
మరీ దారుణం ఇది.
ఎంగటిలో అందరూ నవ్వుతూ ఉంటారు.
ఆయనకి చేశారంటే పుట్టినరోజు వచ్చింది ఆయనకి. ఆయనకి
చూసి తర్వాత
ఇలాంటి వాళ్ళని విజృంభించాలనే చంద్రబాబు కంకణం కట్టుకున్నాడు.
అందుకే సరే అలాగే చూపిస్తాను.
అది కూడా మళ్ళీ విజయవంతం అవుతుంది.
ఇప్పుడు పేపర్ లేదు, పులివెందులో లాస్ట్లో ఏజెంట్ కూడా
పోలీసు వాళ్ళు ఎంతో ఏజెంట్ పోవాలా, వాటర్లు కూడా పోవాలా.
ఏం చెప్పాలనుకున్నా క్లియర్ నువ్వు కాదు ఏదో చెప్పాలంట.
ఇష్టంగానే చేసేవారు.
కాగితం రాసి బయట రాసి. ఏంది ఎంత
ఏం లేదు సార్, మేమిద్దరం ఒక్కరో దేవుడు వదులుకుంటా ఉన్నాం.
ఏం మాట్లాడారు?
వాళ్ళు కూడా నవ్వుతారు కదా.
ఏం లేదు సార్,
ఆహా, వాడికి చెప్తున్నాడు ఎక్కడైతే మిమ్మల్ని లైన్లో పెట్టాడు నాన్న అర్థం మారిపోద్ది లైన్లో ఏంది నా వాడు పెట్టేది.
చాలా కష్టం.
వాళ్ళు
మేము కష్టపడి లేసింది.
నువ్వు అట్టే చెప్తావు, ఆయన అట్టే చెప్తావు. ఏమంటే ఒక పిల్లోళ్ళే మొత్తం పిల్లోళ్ళే మొత్తం పిల్లోళ్ళే మొత్తం అంటారు, వాళ్ళు చేస్తారు కాదా? అవును, గోళ్ళు కూడా ఇది రంగులు దానికి సిల్వర్ జెండా ఉంటుంది కదా ఇటు
లేదు, అలవాటు పడిపోయింది. ఉంటుంది అప్పుడు మీరు పూసాం కదా, అడ్డం పూసాను నేను కూడా.
ఇప్పుడు కూడా
తోడాము, పెట్టాము, చేసేసాము.
పెట్టారేమో.
ఇప్పుడు రాలేదు.
మీరు ఒకటి చెప్తే నాకు ఉండేది ఏం తెలీదు, ఇన్ఫర్మేషన్ అడిగితే చెప్తారు నాకు మళ్ళా.
దాన్ని పెట్టి
ఇది మీరు ఫస్ట్ టైమే నేను ఇస్తా, మీ బదులు నేను కడతా. ఇది యాక్చువల్ ఫీజు. ఇప్పుడు ఉండేది ఇది, ఈ తగ్గించిన
మీరు తెల్లారి ఆరిపోతుంది కానీ పెట్టేసి లేదు.
చూడు అని చెప్పాను.
గుణపంలో
మీకు అయినా మీకేమిటి ఈఎంఐలు ఉన్న ప్రిన్సిపల్ అమౌంటే కడతారు మీరు. దాని ఈఎంఐ అంటే సారీ ఈఎంఐ అంటే దాని ఇంట్రెస్ట్ నేను కడతా. ఈఎంఐ అంటే బాగానే ఉంది, పెద్దగా అంటారు, ఏమి అడ్డుపడరు. ఓకే, రేపు ఆగస్టు 15, 2 రోజుల ముందరే కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక మంచి శుభవార్త తెలిపింది. ఏంటో తెలుసా?
Free bus.
Rigging అంటే ఎలా చేయాలి? పోలీసులు పెట్టి రిగ్గింగ్ అంటే ఎలా చేయాలా?
ఇది ముందరే పాపం మా మహిళలు అల్ప సంతోషులు, ఫ్రీ బస్ ఫ్రీ బస్ అంటారు, రేపు తెలుస్తుంది ఎక్కడ దాకా పోవచ్చు అనేది. అడ్డ రోడ్ నుంచి బంగారుపేట దాకా
అదెందుకు సార్ ఆ బస్సు?
తెలుస్తుంది రేపు కరెక్ట్గా వచ్చిన తర్వాత. అది కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అంటే మహిళలు అనలా నేను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మందు 2 గంటలు అందుబాటులో ఇంకా పెంచారు. ఉదయం 10 గంటలకే మొదలు రాత్రి 12 దాకా. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం శుభవార్త.
ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించండి, ఇంట్లో మహిళలు పడే కష్టాలు చూడండి అని ఒక పక్క మొరబెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు పెంచారు, ఎందుకని జనం తాగటం తగ్గిస్తారు అని. తాగడం తగ్గింది, టైం కుదించారు, బెల్ట్ షాపులు తీసేశారు. ఆంధ్ర రాష్ట్ర ఖజానాకు ఆదాయం పెరిగింది, రేటు పెంచారు కాబట్టి. ఇది ఒక స్కామ్ అన్నారు, లిక్కర్ స్కామ్ అని అన్నారు. ఈరోజు ఏం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం? 2 గంటల అదనంగా పెంచింది, ఆదాయం తగ్గింది. ఎవరికి తెలియదండి ఇక్కడ రాష్ట్రంలో ఎవరికి తెలియదు? షాపులు లాటరీ పద్ధతి కాదు, బెల్ట్ షాపులు వేలం. రాష్ట్రం అంతా బెల్ట్ షాపులు వేలం. లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్ అంటారు. 1300 కోట్ల నష్టం ఒక సంతకంతో చేసింది 14-19లో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. వివరాలన్నీ తర్వాత చెప్తా. ఈరోజు ముఖ్యమైనది మొన్న జరిగిన జడ్పీటీసీ ఎలక్షన్, పులివెందుల ఒంటిమిట్ట. అది అసలు ఎలక్షన్ అంటారా, ఎన్నికంటారా దాన్ని? అదేమంటే ఎలక్షన్ కమిషన్ మీరు పెట్టినామే కదా అంటారు. ఆఫీసర్లు అందరూ గవర్నమెంట్లు మారి పోలీసు వాళ్లే, రెవెన్యూ వాళ్లే, ఆ యంత్రాంగమే ఉంటుంది. మీరు ఏ విధంగా నడిపిస్తున్నారు? ఒక డిఐజీ పార్టీ ఆఫీసులకు వెళ్ళి అరెస్ట్ చేయటం, ఎస్పీలు తెలుగుదేశం క్యాడర్ని లోపలికి పోలింగ్ బూత్లోకి ఆహ్వానిస్తున్నారు. ఆ ఊరోళ్ళు కూడా కాదు. డిఎస్పి అయితే టీవీలోనే కనబడుతుంది. ఏంటది? ఎవడ్రా my Sons అంట, my Sons. తెలుగులో నేను కూడా ఆ మాట అనలేను కాబట్టి యూనిఫామ్ అంట. ఇది ఇలా జరిగిన ఎన్నికల్లో మళ్ళా గర్వంగా చెప్పుకుంటున్నారు, 600 చిల్లర వైసీపీకి వచ్చింది, 6000 చిల్లర తెలుగుదేశంకి వచ్చింది అని. సిగ్గుండాల. ఇది ఎన్నికలు అని అంటే సిగ్గుండాల. లీగల్గా పోరాడతాం, న్యాయపరంగా పోరాడతాం. అక్కడున్న ప్రజలకు తెలుసు నిజానిజాలేంటో, ఎంతమంది ఓటు వేయగలిగారు అనేది తెలుసు. సాక్షాత్తు కలెక్టర్ గారు పెట్టిన పోస్ట్లో ఉన్న వ్యక్తి అవుట్ సైడర్ అని తేలిన తర్వాత, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫోటోనే చూపించారు, కలెక్టర్ గారు దాన్ని తీసేశారు. ఇంతకన్నా సాక్ష్యాలు కావాలా? ఎలక్షన్ జరిగేటప్పుడు బయట వ్యక్తులు ఎవరు ఉండకూడదు అంటారు. ఎవరు ముక్కుమోహం తెలియని వాళ్ళు బయట ఊరి నుంచి వచ్చారు అంటే ఒక రకం. సాక్షాత్తు మంత్రి అన్నమయ్య మంత్రి ఆయనే ఉన్నాడు. ఏ విధంగా నడిపారో చూపించారు, ప్రతిదీ వీడియోలో వచ్చింది. ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పారు, ఇది మంచి పద్ధతి కాదు, ఈ విత్తనం పెరిగి వృక్షం అవుద్ది, మిమ్మల్ని కబళిస్తుంది, ప్రజాస్వామ్యంలో ఇలాంటి పనులు చేయొద్దు, మీకు అలవాటే ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయటం, మాయ మాటలు చెప్పటం. ఇలాంటి అరాచకం ఇది వరకు ఎప్పుడు జరగలే. 30 సంవత్సరాల తర్వాత మేము గెలిచామని సంబరాలు చేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ. ఈ 30 సంవత్సరాల్లో ఎన్ని సంవత్సరాలు తెలుగుదేశం రూలింగ్ ఉంది?
15 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంది, అంటే 50% కన్నా ఎక్కువ. ఏ ఒక్కసారి కూడా గెలవలేదని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇలాంటి చోటు చేసుకోవటం మన దౌర్భాగ్యం అనాలా. రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు రాస్తే ఈ కొత్త రాజ్యాంగం ప్రకారం పోతున్నారు. అందరూ దీన్ని నేర్చుకోండి, దీని ప్రకారమే పోండి అంటున్నారు. రాబో రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం ఏమవుద్ది అనే ఒక బాధ ఒక పక్క, ప్రజలు గమనించి ఎంత తొందరగా ఈ కూటమి ప్రభుత్వాన్ని దించి మంచి పాలన ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు మేలు కోరి ప్రజల గురించి ఆలోచించి పథకాలు ఇవ్వటం అని అంటే ఏదో అకౌంట్లో డబ్బులు వేయటం కాదు, అవసరాలు గుర్తించి చేసిన మంచి పనులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత తొందరగా మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందామని ప్రజలు చూస్తున్నారు. రాబో రోజుల్లో తప్పకుండా అదే జరుగుతుంది. ఇలాంటి ఎన్నికలు నేను కూటమి ప్రభుత్వాన్ని మరీ ముఖ్యంగా తెలుగుదేశాన్ని ఒకటే అడుగుతా, ఆంధ్ర రాష్ట్రంలో మీకు ప్రజాదరణ ఉంది అని అనుకుంటే సొసైటీ ఎలక్షన్స్ ఎందుకు పెట్టలేదు? ఎందుకు నామినేటెడ్ పెట్టారు? నీటి సంఘాల ఎన్నికలు ఎందుకు జరపలేదు? ఎందుకు నామినేట్ చేశారు? ఎందుకంటే ఇలాంటి అరాచకం పోలీసులతో ఆంధ్ర రాష్ట్రం అంతా చేయడానికి కుదరదు కాబట్టి. ఇప్పటికైనా మీకు ఛాన్స్ ఉంది, పిఎస్ఎస్ ఎలక్షన్స్ జరపండి, నీటి సంఘాల ఎలక్షన్ జరపండి. నామినేట్ చేసి 6 నెలల కోసమే కదా, ఆ ధైర్యం ఉంటే ఎలక్షన్స్ పెట్టండి. ప్రజల నిర్ణయానికి వచ్చుండారు, అందుకనే ఆ ప్రజల్ని పోలింగ్ బూత్ కూడా రానికుండా చేశారు, కూర్చున్న ఏజెంట్లను బయటకు పడేశారు. అందుకే అడుగుతున్నాం, ఆ వీడియోలు ఇవ్వండి.
లేదా ప్రభుత్వ వారి కనుసన్నల్లో ఎన్నికలు జరగాలని న్యాయపరంగా పోరాడతాం. ప్రజలు అన్నీ చూస్తూ ఉండారు, గమనిస్తుండారు. కూటమి ప్రభుత్వం చేసిన మోసాలు ఇంకా భరించలేమని నిర్ణయానికి వచ్చిండారు. తప్పకుండా తగిన గుణపాఠం చెప్తారని నమ్ముతున్నారు.
వదలాక వస్తున్నారు. అన్నయ్య ఉంటాడు తిరుపతి.